హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా నమస్కారం. Welcome back to my channel Eranna Pallavi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే, మేమైతే మా ఇంటి దేవుడికైతే వెళ్తున్నాం అనమాట. ఇది శ్రావణ మాసం కంటే ముందు షూట్ చేసిన వీడియో, నేను అప్లోడ్ చేయలేకపోయాను, అందుకనేసి ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. మాకైతే మొక్కు ఉన్నిందనమాట. ఆ మొక్కు తీర్చుకోవడానికి కోసం అయితే మేము వెళ్ళాము. ఇంకా ఆ మొక్కు ఏంటి అనేది నేను ముందు ముందు అయితే చెప్తాను ఖచ్చితంగా. ఇంకా మేము అక్కడికి వెళ్ళాలంటే ఖచ్చితంగా స్వీట్ అయితే చేయాలి, నైవేద్యం చేసి ఇంట్లో పెట్టేసి పూజ అయితే చేయాలి కాబట్టి దానికి సంబంధించినవి అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా మా సైడ్ ఎక్కువగా వంకాయ అన్నము అలాగే రవా పాయసం చేస్తారు. ఆయనకు వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామికి పాయసం, రవా పాయసం అయితేనే చాలా ఇష్టము, అదైతే నేను చేస్తున్నాను అనమాట. ఇంకా నేనైతే రైస్ కుక్కర్లో అన్నంకైతే పెట్టేశాను. పిల్లలకు కూడా స్కూల్ ఉంటుంది కాబట్టి తొందర చేయాలనేసి. ఇంకా ఇక్కడైతే బెల్లము నీళ్ళు అయితే వేసేసి అవి బెల్లం బాగా కరిగాక రవ అయితే వేసుకోవాలన్నమాట. ముందుగా శనగపప్పు వచ్చేసి కుక్కర్లో అయితే వేసేసి నేను ఉడికించి పెట్టుకున్నాను. ఎందుకంటే చాలాసేపు అవుతుంది ఉడకడానికి అనేసి ముందుగానే ఉడికించి అయితే పెట్టాను. రవ అయితే కొంచెం ఉడికి దగ్గర పడ్డాక శనగపప్పు అయితే వేసేసుకోవాలి, అంతే. అదే రవ పాయసము. ఇంకా శనగపప్పు అయితే ఉడికించి పెట్టుకున్నాను. అవి కూడా రవ అయితే దగ్గర పడ్డాక అవి కూడా వేసేసి కొంచెం ఉడికించుకుంటే ఆ స్వీట్ కూడా శనగపప్పుకైతే పట్టుకుంటుంది అనమాట. ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. లక్ష్మీ నరసింహస్వామికి చాలా ఇష్టము. ఇంకా మా భాషలో చెప్పాలంటే ఉరుకుంద ఈరన్న స్వామి అని మేము అంటాం అని పిలుస్తారు. మీకు ఇంతకుముందు వీడియో అయితే పెట్టాను, అది డీటెయిల్గా అయితే అక్కడ గుడి అయితే చూపించడం జరిగింది. ప్లీజ్ ఆ వీడియో చూడండి, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక. ఇంక ఇక్కడ వంకాయ కూడా అయ్యింది, పాయసం కూడా చుట్టూ దగ్గరకు పడింది, చాలా బాగుంటుంది. నిజానికి మామూలు టైంలో అంత టేస్ట్గా ఉండదు. దేవుడి పేరు చెప్పి దేవుడి కోసం అని చేస్తాం ప్రత్యేకంగా, అప్పుడే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇంకా నేను ఇక్కడ పూజ కూడా చేసుకుంటున్నాను. మీకు చెప్పినట్టు నేను శ్రావణ మాసం కంటే ముందు వీడియో కాబట్టి నేను అప్పటికి కలసం అయితే పెట్టుకోలేదు ఇంట్లోన, అప్పటి వీడియో అనమాట. ఈ మధ్యలోనే పెట్టుకున్నాను అనమాట నేను కలసము. మా ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పడంతో నేను పెట్టుకున్నాను కలసం అమ్మవారి ఇదైతే ఇంట్లో. ఇంకా ఇక్కడ కొబ్బరికాయ కూడా కొట్టేసుకున్నాను. కొబ్బరికాయలో అయితే పువ్వు వచ్చింది. నిజంగా నాకు చాలా సంతోషంగా అనిపించింది. పువ్వు వస్తే చాలా మంచిది అని అంటారు అందరూ. ఇంకా అక్కడ విభూది రూపంగా పెట్టుకుంది నేను ఉరుకుంద ఈరన్న స్వామిని అనమాట, మా ఇంటి దేవుడు. మా భాషలో చెప్పాలంటే ఉరుకుంద ఈరన్న స్వామి. అలాగే మీకు అర్థమయ్యేట్టు చెప్పాలంటే లక్ష్మీ నరసింహస్వామి అనమాట. అదే అవతారం. ఇంకా ఆయనది ఎన్ని పేర్లైనా పెట్టుకోవచ్చు. ఇంకా మా సైడ్ అట్లే పిలుస్తారు కాబట్టి నేను అట్లే చెప్తున్నాను. ఇంకా నేను ధూపం కూడా వేసుకున్నాను. నాకు నిజంగా ధూపం వేసుకోవడం చాలా ఇష్టము. ప్రతిసారి పూజ చేసుకున్నప్పుడు అంతా అట్లా ధూపం అయితే వేసుకుంటాను. ఇంకా ఇప్పుడు కూడా అలాగే వేసుకున్నాను. నేను ఎందుకు గుడికైతే వెళ్తున్నాను అనేది అయితే చెప్తాను. మొక్కు ఉన్నింది మాకైతే, మేమైతే ఒక కోరిక కోరుకొని మొక్కుకున్నాము, ఆయనకు నెరవేరింది, చాలా మంచిగా జరిగింది నాకైతే. ఇంకా ఈరోజు ఆ మొక్కు తీర్చుకోవడానికైతే వెళ్తున్నాను అనమాట. ఆ వచ్చేసి కన్నుగుడ్లు కోరమీసాలని అయితే అంటారు. వాటినైతే దేవుడికి సమర్పిస్తాను కోరిక నెరవేరితే గనక అనేసి అయితే నేను మొక్కుకున్నాను అనమాట. ఇంకా అవి ఇవ్వడానికి ఈరోజు వెళ్తున్నాను. నిజంగా నాకు చాలా సంతోషంగా అనిపించింది. నేను కోరుకున్న కోరిక కూడా నెరవేరింది, చాలా మంచిగా అనిపించింది. అవి తీసుకొని అయితే వెళ్తున్నాను. అలాగే వాటితో పాటు ఎప్పుడు వెళ్ళినా మేము బియ్యము, బ్యాళ్ళు, అలాగే బెల్లము ఇవి ఇయ్యాలి, ఆయన ఖచ్చితంగా ఇయ్యాలి. ఎవ్వరు వెళ్ళినా కూడా అవి ఇయ్యకుండా అయితే రారు. ఇంకా బియ్యము, బ్యాళ్ళు కొన్ని, అలాగే బెల్లం అయితే వేసుకున్నాను. అక్కడ కూడా దొరుకుతాయి కానీ చాలా రేట్ అయితే చెప్తారు. అందుకనే నేను ప్రతిసారి ఇంట్లో నుంచి అయితే తీసుకెళ్తాను అనమాట. ఇంకా అలాగే అన్నీ వేసి పెట్టేసుకున్నాను తీసుకువెళ్ళడానికి. ఇంకా ఇంట్లో పని అంతా అయిపోయింది. పిల్లలకైతే ఆ రోజు ఎగ్జామ్ ఉన్నింది, ఇంకా అందుకే పిల్లలైతే స్కూల్కి వెళ్ళారు, వాళ్ళనైతే తీసుకెళ్ళలేదు. ఇంకా దేవుడికి కావాల్సినవన్నీ నేను ఒక దాంట్లో అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా పెట్టేసుకొని వెళ్ళాలి. ఇప్పుడు బయలుదేరుతున్నాము. నేను మా ఆయన అయితే ఇద్దరే వెళ్తున్నాం లేండి. ఇద్దరే కదా అనేసి మేమైతే బైక్ మీద అయితే బయలుదేరామన్నమాట. ఇంకా మేమైతే ఎప్పుడు వెళ్ళినా తినకుండానే వెళ్తాను నేను, ఆయన కూడా అలాగే తినకుండా అయితేనే వెళ్తాం. మేము ఏం తినకుండా ఎంతసేపు అయినా కానీ అట్లే అయితే ఉంటాము. ఇప్పుడు కూడా మేము ఏం తినలేదు. ఇంకా దేవుడికి సంబంధించినవన్నీ అయితే తీసుకొని అలాగే మేము తినడానికి కూడా క్యారియర్ అయితే తీసుకున్నాను. ఈరోజు ఏం అమావాస్య అయితే లేదు. అమావాస్య ఉంటే ఖచ్చితంగా అక్కడ భోజనాలు కూడా జరుగుతాయి ప్రతి అమావాస్యకి. ఇంకా మేము వెళ్ళింది సోమవారం కాబట్టి ఇంకా భోజనాలు ఏమీ ఉండవు. అందుకే మేము ఇంట్లోనైతే క్యారియర్ తీసుకెళ్ళాము. దర్శనం అంతా అయ్యాక బయట అయితే కూర్చొని తినొచ్చని ఇంకా ఇక్కడైతే వచ్చేసాము. అంటే ఉరుకుంది ఈరన్న స్వామి గుడికి అయితే వచ్చేసాము అనమాట. మీకు చూపిస్తున్నాను అదే గుడి అని. ఇంకా మీకు ముందు వీడియోలో చెప్పినట్టు లాక్డౌన్ అప్పటి నుంచి లోపలికైతే ఫోన్లు అలో లేవు, బయట వరకే అనమాట. ఇంకా అక్కడికైతే వెళ్ళాము. ఇంకా అక్కడ ఒక ఎర్ర టవాల్ అయితే తీసుకొని 5 ఆకులు, 5 ఒక్కలు, అలాగే మేము తెచ్చిన ముడుపు అవన్నీ దాంట్లో పెట్టేసి ఇవ్వాలన్నమాట. ఇంకా నేను అన్నీ తెచ్చినవన్నీ తీసుకుంటున్నాను, లోపలికి వెళ్ళాలి కాబట్టి. ఇంకా లోపలికి కూడా వెళ్ళి వచ్చేసాము. అలాగే దర్శనం అయ్యింది ప్రశాంతంగా. ఇప్పుడు శ్రావణ మాసం ఏం కాదు కాబట్టి మామూలు సోమవారమే వెళ్ళాము. మంది చాలా తక్కువగా ఉన్నారు. లోపలికైతే వెళ్ళి స్వామివారిని ప్రశాంతంగా అయితే దర్శనం చేసుకొని ఇచ్చేసి అయితే వచ్చాము. ఇంకా వచ్చే దారిలో అయితే నీళ్ళు ఉండిన దగ్గర అయితే ఆగాము భోజనం చేద్దామనేసి. ఇంకా ప్రశాంతంగా దర్శనం అయితే అయ్యింది. ఇంకా మేమైతే పొలంలో కూడా కూర్చొని అన్నం అయితే తింటున్నాము. నిజంగా నాకు పొలంలో కూర్చొని అన్నం తినడం చాలా ఇష్టము.
ఇంకా ఈరోజు నా మొక్కు తీర్చుకున్నాను. అలాగే ప్రశాంతంగా స్వామివారిది దర్శనం దొరికింది. ఇంకా హ్యాపీగా పొలంలో కూర్చొని అయితే అన్నం తింటున్నాం ఇద్దరం కలిసి, పిల్లలు ఒకటే లేరు. ఇంకా ఇంటికి వచ్చాము, సాయంత్రం అయ్యింది. ఇంకా అక్కడ నుంచి వచ్చేటప్పుడు పిల్లలకైతే లడ్డు తీసుకొచ్చాను, దేవుడి ప్రసాదం చాలా ఇష్టం మా పెద్ద అబ్బాయికి. ఇంకా మా చిన్న అబ్బాయి వచ్చేసి వాళ్ళ నానమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాడు, అందుకే వాడు లేడు. వీడు మా పెద్ద అబ్బాయి తింటున్నాడు అనమాట. ప్లీజ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, నా ఛానల్ని తప్పకుండా.